బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం కొరిశపాడులోని మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం సర్వసభ్య సమావేశం జరుగుతుందని mpdo సమతావాణి సోమవారం మీడియా సమావేశం ద్వారా ఉదయం పది గంటలకు సమావేశం ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. సమావేశంలో ఆయా శాఖలపై సమీక్ష ఉంటుందని, అధికారులు అందరూ పూర్తి సమగ్ర నివేదికతో హాజరు కావాలని mpdo సూచించారు. కావున ప్రజాప్రతినిధులు అందరూ తప్పనిసరిగా సర్వసభ్య సమావేశానికి హాజరు కావాలని సమతావాణి కోరారు.
అందరికీ నమస్కారం. రేపు ఉదయం పదకొండు గంటలకు కోరిశపాడు మండల పరిషత్ కార్యాలయం నందు సర్వసభ్య సమావేశం జరుగును. కావున ఈ సమావేశమునకు అందరూ మండల స్థాయి అధికారులు, మండలంలోని ఎంపీటీసీ సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, వివిధ గ్రామాల సర్పంచులు అందరూ హాజరు కావాల్సిందిగా కోరడమైనది. అలాగే అన్ని డిపార్ట్మెంట్ల వారు వారి వారి శాఖలకు సంబంధించిన సమాచారంతో మీ సర్వసభ్య సమావేశంలో హాజరు కావాల్సిందిగా కోరడమైనది. కోరిశపాడు mpdo.